హాయ్ అండి, welcome back to our channel. నేను Indraja అండి. ఇవాళ అయితే మా సాయి బర్త్డే వ్లాగ్ని మీతో షేర్ చేస్తాను. మా సాయి బర్త్డే అయిపోయి కూడా టెన్ డేస్ అవుతుంది. సో వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి వీలవ్వక పోస్ట్ చేయలేదండి. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. సాయి బర్త్డే అయితే గురువారం అండి. ఇంక అందుకని చెప్పేసి మాకు దగ్గరలో సాయిబాబా టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చెరువు మీద కన్స్ట్రక్ట్ చేసి ఉంటారండి ఈ టెంపుల్. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. సో ఆ టెంపుల్కి వచ్చేసాము. దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు చికెన్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా నేను chicken curry, bagara rice and పెరుగు చట్నీ అంతే సింపుల్గా చేసేసాను అంట. స్వీట్స్ ఇంకా బిర్యానీ అలాగా చేద్దామని అనుకున్నాను, కానీ అద్విన్కి ఫీవర్ వచ్చింది. ఇంకా వాడు తింటాడు కదా ఇవన్నీ అన్నట్టు అవన్నీ అయితే చేయలేదు. ఇంకా చికెన్ ఒక్కటి పెట్టకుండా బగారా రైస్ అయితే పెరుగు చట్నీ వేసి పెడదాంలే అన్నట్టు ఇంకా చికెన్ కర్రీ అయితే చేశాను. సో ఇదండి మా లంచ్ మెనూ అయితే. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత అందరం అలాగా కొంతసేపు కూర్చున్నాము. ఇక ఈవినింగ్ అయితే మా వారు నేను ఇద్దరము కేక్ తీసుకురావడానికి అని చెప్పేసి ఇంకా బయటకు అయితే స్టార్ట్ అయిపోతున్నాము. అలా బయటకు వెళ్ళామో లేదో జల్లులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా బండి మీద వెళ్తున్నప్పుడు కూడా లైట్గా జల్లులు పడుతూనే ఉన్నాయి. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. ఈ క్లైమేట్లో మా వారితో బండి మీద వెళ్ళడము చాలా మంచిగా అనిపించింది. ఇంకా అలాగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేసి బేకరీ కంటే ముందు సమోసాలు అయితే తీసుకున్నాము. మాకు బర్త్డే అంటే ముందు గుర్తొచ్చేది సమోసాలు, కేక్ అండ్ చిప్స్, చాక్లెట్స్ ఇవే. ఇంకా అందుకని చెప్పేసి సమోసాలు తీసుకున్నాము ఇప్పుడు, అండ్ కేక్ ఒకటి తీసుకుందాము అని అనుకున్నాము. ఇంకా చిప్స్ చాక్లెట్స్ అయితే వద్దులే అని అనుకున్నాము. ఎవరిని పిలవట్లేదు, ఇంట్లో మేము వరకే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకా ఉంది మా సాయి, అభి, నేను, మా పిల్లలు, నేను మా వారు, మా పిల్లలు అంతే. ఇంకా అందుకని చెప్పేసి సమోసా కేకు తినేసరికి అయిపోతుంది మన పని. ఇంకా చిప్స్ చాక్లెట్స్ ఇవన్నీ వద్దులే అనుకొని ఇంకా అవైతే స్కిప్ చేసేసాము. ఇంక ఇప్పుడైతే బేకరీకి వచ్చేసాము. బేకరీలో ఆ కేకులు కాస్ట్ అయితే అసలుకి విపరీతంగా పెరిగిపోయాయండి. హాఫ్ కిలో వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. సో మేమైతే ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ కేక్ అయితే తీసుకున్నాము. ఇంకా వన్ కిలో అయినా మిగిలిపోతుంది అని చెప్పేసి ఇంకా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ కేక్ అయితే తీసుకున్నాము. అది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఎంత ఉందండి. వన్ కిలో కేక్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎంత ఉంది. సో హాఫ్ కిలో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంది. వామ్మో, విపరీతంగా పెరిగిపోతున్నాయి కేక్ కాస్ట్ అయితే. మేమైతే వెనిలా అండ్ బ్లాక్ ఫారెస్ట్ మిక్స్డ్లో ఉండే కేక్ అయితే ఒకటి తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇదేనండి మేము తీసుకొని వచ్చిన కేక్ అయితే. నాకు నచ్చింది ఈ కేక్. మా వారు అన్నారు, అమ్మాయి కదా కొంచెం కలర్ఫుల్ కేక్ తీసుకోవచ్చు కదా అన్నారు. ఎందుకో నాకు ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్ కనిపించింది. Black forest and vanilla mixed flavour అంట ఇది. సో ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు ఇంక ఈ కేకే తీసుకున్నాను నేను. ఇంకా ఆ బర్త్డే గర్ల్ కూడా ఇలా జీన్స్ ఒక టీ షర్ట్ వేసుకుని సింపుల్గానే రెడీ అయింది. ఇలాగే కావాలి అని చెప్పింది. ఇంకా అలాగే ఒక jeans and T shirt book చేశాను ఆన్లైన్లోనే. సో ఇంకా సాయి అభి ఎవరా అని అనుకుంటున్నారా, మా ఓన్ అక్కే వాళ్ళ పిల్లలు. మా అక్కకి నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడే మ్యారేజ్ అయింది. సో ఎర్లీగా పిల్లలు పుట్టారు, వాళ్ళు పెరిగి పెద్ద అయిపోతున్నారు. ఇక మా అక్క, సాయి, నేను అయితే సిస్టర్స్ లాగే ఉంటాము. ఇంకా కొంతమంది కాంప్లిమెంట్స్ కూడా ఇస్తూ ఉంటారు, మీరందరూ అక్క చెల్లెల్లాగే ఉన్నారు అన్నట్టు. ఇంకా బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం కదా, తర్వాత ఇంకొన్ని ముచ్చట్లు అన్నీ జరిగాయి, అవి కూడా వీడియోలో న్యాచురల్గా షేర్ చేస్తాను, చూసేసేయండి. హలో అండి, కేక్ కటింగ్ అయిపోయింది. మేమైతే ఇప్పుడు బెడ్రూమ్లో కూర్చో ఉన్నాము. బుడ్డోడికి ఫీవర్ తగ్గిపోయింది, ఇప్పుడు యాక్టివ్గా ఉన్నాడు. ఇందాక కేక్ కట్ చేసేటప్పుడు ఫీవర్ ఫుల్ ఉంది. సో అప్పుడైతే ఫొటోస్ కూడా అంతేం దిగలేదు. ఇప్పుడు కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే మజ్జిగ కావాలంట, అదే ప్యాకెట్ మజ్జిగలు దొరుకుతాయి కదా, సో ఆ ప్యాకెట్ కావాలని అడుగుతున్నాను. సో ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అయింది. బయటకు వెళ్తే మజ్జిగ ప్యాకెట్లు ఉంటాయో ఉండవో కూడా మనకు తెలియదు, షాప్స్ కూడా క్లోజ్ చేసి ఉంటారు ఆల్మోస్ట్. సో అందుకని ఇంట్లోనే చేద్దామని ఫిక్స్ అయిపోయాము. సో చేద్దాం ఆద్విన్ ఇంట్లోనే, ఇంట్లో చేసేసి టేస్ట్ చేయి, ఎలా ఉందో చెప్పు. ఓకే, ప్యాకెట్ తెచ్చుకుందాం, ఓకేనా?
మళ్ళీ పొద్దున మజ్జి ప్యాకెట్. ఇప్పుడు ఇప్పుడు ఎలా చేస్తావు?
డన్నా? మిక్సీ పెరుగు మిక్సీలో వేసేసి పుదీనా వేసేసి చేద్దాం నీట్గా, ఓకేనా?
అమ్మ అమ్మమ్మలో ఒక మిషన్ ఉంటాయి కదా.
అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఒక మిషన్ ఉంటుంది, మనకు లేదు కదా ఆ మిషన్. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఎలక్ట్రికల్ మజ్జిగ కవ్వం ఉంది. సో దాంట్లో మజ్జిగ చేస్తే చాలా బాగుంటాయండి, చాలా మెత్తగా మెదిగిపోయింది పెరుగు, బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అది చెప్తున్నాడు అద్విన్ అయితే.
మమ్మీ మమ్మీ
ఇప్పుడు ఇప్పుడు పాలు తాగితే బెస్ట్, కానీ వాడు పాలు తాగాలనిపించట్లేదు కావచ్చు, మజ్జిగ అడుగుతున్నాడు. సో మజ్జిగ చేసిద్దాం, ఏముంది, ఎంతసేపు చేయాలి, సో చేసేసిద్దాము. ఇంకా అంట్లు అయితే అట్లాగే ఉన్నాయి, అంట్లు కూడా క్లీన్ చేయలేదు, ఇప్పుడు చేస్తానో చేయనో కూడా తెలియదు, కొంచెం ఎందుకో టైర్డ్గా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మజ్జిగ ప్రిపేర్ చేద్దాం.
చిన్నది
పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర రెండు ఉన్నాయి దీంట్లో, అండ్ పెరుగు కొంచెం వేద్దాము. సో ఈ చిన్న మిక్సీ జార్ తీసుకొని కొంచెమే పెరుగు వేద్దాము. ఈ పుదీనా, కొత్తిమీర అండ్ కొంచెం జీలకర్ర, ఉప్పు, అంతే. సో రెడీ చేసేద్దాం. చాలా మీరు తాగుతారా? మీకొద్దా?
నాకు జ్యూస్ కావాలి, యాపిల్ జ్యూస్.
చాలా పుదీనా అవన్నీ ఎందుకు, కొత్తిమీర అవన్నీ.
కొంచెం ఏమన్నా ఘాటు కోసం పచ్చిమిర్చి వేయాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వద్దులే వద్దులే, మళ్ళీ తాగలేకపోతే మళ్ళీ.
వాడిని అడుగు.
యాపిల్ జ్యూస్
ఏయ్, ఈ టైంలో యాపిల్ జ్యూస్ ఏంట్రా?
మరి ఇంకేంటమ్మా, ఇదిగో కావాలంటే ఇది కూడా తెచ్చా.
సో అంతే, ఇంకా మిక్సీ పట్టేద్దాం, కొంచెం ఉప్పు వేద్దాం. ఏ ఇప్పుడు వద్దు యాపిల్ జ్యూస్,
ఎందుకు కావాలి?
దెబ్బలు పడతాయి. కొంచెం కల్లుప్పు కూడా వేసి ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ప్లీజ్ అమ్మా, తెలుసు, లోపల యాపిల్ కోసి దీంట్లో వేస్తే.
సో ఇప్పుడైతే మిక్సీ వేసేద్దాం.
ఇవి దీంట్లో పోసేస్తున్నా. ఇందాక కొంచెం పుదీనా ఎక్కువైనట్టు అనిపిస్తూ ఉంది, గ్రీన్ కలర్లో ఉన్నట్టు. సో అందుకని చెప్పేసి ఇంకొంచెం పెరుగు మిక్సీ వేసాను. ఇప్పుడు దాంట్లో ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటే రెడీ అయిపోయింది మనకి. అంతా అంట్లన్నీ అలాగే ఉన్నాయండి. అంట్లు ఎప్పుడు కడగాలో అంత ఇంట్రెస్ట్ కడగాలనిపించట్లేదు. ఈ మిక్సీ జార్లో కూడా కొన్ని నీళ్ళు పోసుకుంటే దాంట్లో ఉన్న పెరుగు మొత్తం వస్తుంది.
కొంచెం పెద్ద గిన్నె చేసుకోదా?
ఇంకొంచెం పెద్ద గిన్నె తెద్దాం. ఒకరికి అనుకుంటే వీళ్ళు అందరూ తాగుతారులా ఉంది, వద్దు
ఆ పెరుగుది, ఆ పెరుగుది పెరుగు రాదు.
అమ్మ నాకు గ్లాసు
ఇంకా అందరూ తాగుతామని చెప్పారు. సో దానికి తగ్గట్టు కొంచెం పుదీనా కూడా ఎక్కువైపోయి మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది.
ఇది పోయి దాంట్లో ఇప్పుడు.
పట్టుకోమ్మా, అవి కొంచెం పైకి పట్టుకో.
అరే
సాల్ట్ చూసేస్తే ఇంకా సాల్ట్ టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోతే ఇంకా తాగేసి.
చూడు నాని, సాల్ట్ ఏమన్నా దొరికిందా?
వాడికి తెలియదురా.
చక్కరయ్యమ్మా సాల్ట్
చే ఇక్కడేం ఉండదు, కానీ చల్లగా ఉంది.
చిన్న చిన్న గ్లాసుల్లో పోస్తున్నా, తాగేసి. అద్విన్కి ఒక్కడికి కొంచెం బిగ్ గ్లాస్, ఎందుకంటే వాడికి కొంచెం సిక్ అయ్యాడు, ప్లస్ తాగుతాడు అని అనుకుంటున్నాను. కావాలా
పోసుకో,
అక్కాయికి కూడా
అడుగు.
తాగుతుంది నాన్న. అవి నువ్వు ఆ గ్లాస్ తాగే, ఈ అక్కాయికి పోద్దాం కానీ ఇవి సరిపోతుంది.
నాకు వద్దులే, నువ్వు తాగు.
తాగు అద్విన్,
కాఫీనా?
ట్రై చేయి.
పచ్చిమిరపకాయలు ఉంది.
ఎలా ఉంది? How's it Advin? Advin ఎలా ఉంది?
ఒకసారి ట్రై చేస్తూ
నాకు నచ్చాయి. నీకు?
నేను నాకు పుల్ల కనిపిస్తుంది.
అన్నయ్య టూ గ్లాసెస్ తాగాడు తెలుసా? తాగే కంప్లీట్ చేయి. నాని ఎలా అనిపించింది నాని? నాని
పాలు పాలు
పాలా?
నా పాలాగే అనిపిస్తుంది.
కంప్లీట్ చేయాలి గ్లాస్ మొత్తం. ఓకే
అది బాగుందా? ఇందు మామూలు మజ్జిగ ఉన్నట్టే ఉంది, కాకపోతే కొంచెం పచ్చిమిరపకాయ వేస్తే ఘాటుగా ఉండేది.
నువ్వు తాగావా? ఘాటుగుండేది అంటావా?
ఘాటుగా ఎందుకులే అని మమ్మీ
అద్విన్ తాగుతాడు మళ్ళీ తాగలేడు అని చెప్పేసి పచ్చిమిర్చి యాడ్ చేయలే ఈరోజు అంతే.
ఏమన్నా ఆకేసమేంది
బాగుంటుంది.
ఏంటిది?
ఆకేసమేంది
పుదీనా ఏం కాదు,
పుదీనా వేసా, ఫ్లేవర్ బాగుంటుంది.
ఉంది.
పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది నాన్న మజ్జిగలో. సరిగ్గా నించో నాకు, సరిగ్గా నించో, అలా అలా ఉండకూడదు. ఫోన్ తీసేను ఫస్ట్.
క్రికెట్ ఆడట్లేదు.
క్రికెట్ ఆడట్లే.
ఆడతలే రేపు పొద్దున, రేపు ఆడతలే. రేపు మనం మజ్జిగ తెచ్చుకొని తాగి ఆడుకుందాం, సరేనా?
ప్యాకెటా?
ప్యాకెట్
ప్యాకెట్ కూడా సేమ్ ఇలాగే నాన్న చేసేది, కొంచెం పచ్చిమిర్చి వేస్తారు అంతే.
కాకపోతే దాంట్లో పచ్చిమిరపకాయ వేస్తారు. మమ్మీ ఏలా నీకు మంటగా ఉంటుందని.
దాంట్లో పచ్చి
అంతే డిఫరెన్స్.
దాంట్లో ఇంకా ఏదో యాడ్ చేస్తారు, వాము ఏదో యాడ్ చేస్తుంటారు.
సరిగ్గా నుంచు జీలకర్రే. సరే ఎంజాయ్ చేయి. ఓకే, నాకు అంట్లు ఉన్నాయి, నేను క్లీన్ చేసుకుంటాను. మార్నింగ్ టిఫిన్ కోసము ఇడ్లీ కూడా వేసేసాను. రేపు మార్నింగ్ టిఫిన్కి అదే. ఇంకా ఇవన్నీ తీసేసి కొంచెం అంట్లు క్లీన్ చేస్తే పని అయిపోతుంది. సో టెన్ అయింది, క్లీన్ చేయాలా రేపు రేపు మార్నింగ్ చేయాలని చూస్తున్నా. చేయాలనిపిస్తే చేస్తా, లేదంటే రేపు మార్నింగే అవుతుంది. సో చూద్దాం ఎప్పుడు అవుతుందో. నాని ఒకసారి చూడు, నాని నాని ఒక్కసారి చూడు నాని.
నాని నాని
నాని అయితే కేక్ పిచ్చోడు.
అరే అరే నాకు అరే నాకు కొంచెం బెటర్.
ఏ అద్విన్ ఇట్రా, అయిపోయింది, కంప్లీట్ చేసేసా. అయ్యయ్యయ్యో
వాడు వాడు బ్రెడ్ రాదు మోని. తిని తిని ఇగో అందులో ప్లేట్, ఈ ప్లేట్ ఆ ప్లేట్
వద్దులే, ఇంక బ్రెడ్ కొద్దే వద్దు. ఇప్పుడు ఫీవర్ తగ్గేసరికి అద్విన్ ఇందాకేమో కొంచెం పెడుతున్నా తీసుకోలేదు, ఇప్పుడు ఫీవర్ తగ్గేసరికి కేక్ తినాలని ఇంట్రెస్ట్
తిను బాగుంది.
వెనకాల కూడా
చూపిస్తున్నాడు.
వెనకాల కూడా
అయ్యయ్యో అది బ్రెడ్ పూస్తున్నారంటే
ఏ నీకు తెలియదు నా కొత్త రెసిపీ,
కొత్త రెసిపీ. యో Sai Harshita recipe,
Advin recipe.
Advin recipe.
నాకు ఆడబెట్టరు.
Hello Advin, బ్రెడ్కి కేక్ పూసుకుని తింటున్నావా?
Don't waste food.
ఓ దేవుడా, అద్విన్ ఏంట్రా don't waste food అంట.
నాకు
అయిపోయిరా
ఒకరికొకరు పూసుకోవడమే సరిపోయింది. ఇందాక మా వారికి కొంచెం పూసానండి ఇట్లాగా వెళ్తూ, ఫేస్ మొత్తం రుద్ది పెట్టాడు. అప్పుడు మా అమ్మ వాళ్ళకి వీడియో కాల్ చేసి కటింగ్ చూపిస్తూ ఉన్నాము, అందుకని వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు.
చాలా
సో ఫేస్ మొత్తం మళ్ళీ నీట్గా కడుక్కొని వచ్చి మళ్ళీ కేక్ తిన్నా నేనైతే.
నేను తిన్నా ఆల్రెడీ. కొడతా ఎవరు ఊరికి నేను కొడతా.
అయ్యయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యో వంగొద్దు వద్దు. ఏ అది తినేది కాదు, పేపర్ నానా, పేపర్ ఇది.
నేను కూడా డ్రాయింగ్ వేస్తాను.
డ్రాయింగ్ డ్రాయింగ్ వేయచ్చు. అక్కడ పెట్టేసిరా, ఇట్రా దా. ఇందాక నీకు కేక్ తినాలనిపించలేదా?
అప్పుడు నాకు ఆకలి.
ఆకలి లేదా? ఇప్పుడు ఆకలేస్తుందా? నో నో. అరే అరే ఏంట్రా ఇది?
Nani waste, Nani bad boy అసలు. మొత్తం కూర్చొని ప్రశాంతంగా కూర్చొని.
ఏయ్ అర్జున్ ఎక్కడ? అర్జున్కి ఆకలి అవుతుంది కదా కదా నాన్న?
రెసిపీ.
ఈ ఇయర్ రింగ్స్ అయితే చార్మినార్లో తీసుకున్నాను.
మమ్మీ వీడియో తీసుకుంటుంది.
అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా చార్మినార్లోనే తీసుకున్నాను. మెటల్ బ్యాంగిల్స్ షైనింగ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నాను నేను ఈ డ్రెస్ మీదకి. సింగిల్ బ్యాంగిల్ అయితే సెట్ అవుతుందని చెప్పేసి. మొత్తం వచ్చేసి డజన్ బ్యాంగిల్స్ అనుకుంటాను, హండ్రెడ్ రూపీస్. మనం చార్మినార్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇవైతే షాపింగ్ చేయొచ్చు. ఇంకా మేము ఈసారి ఎక్స్ట్రాగా షూస్ ఇవి కూడా షాపింగ్ చేసేసాము. మేము ఏమేమి షాపింగ్ చేసాము ఏంటి చార్మినార్లో అనేది ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. సో ఆ వీడియో చూడకపోతే చూసేసేయండి.
మమ్మీ కూడా దిగిందా?
ఆహా దిగల,
అయితే మమ్మీ కూడా షూస్ వేసుకొని.
ఆ మమ్మీ దిగిందిగా, సాయి మమ్మీ దిగిందిగా.
ఇప్పుడు వాడు అడిగింది షూస్ వేసుకుని దిగిందా మమ్మీ అని అడుగుతున్నాడు. మొన్న చార్మినార్లో కొన్నా కదా మూడు వందలు పెట్టి, ఆ షూస్ వేసుకుని దిగిందా అని అడుగుతున్నాడు.
చూసినా చూసి
నేను దిగలేదు కదా. అభి అండ్ నాని ఇద్దరు కూడా చార్మినార్లో కొన్న షూస్ వేసుకుని ఫొటోస్ దిగారు. ఇప్పుడు బుడ్డోడు దిగాలని చెప్పేసి ఆ షూస్ అయితే వేసుకుంటున్నాడు. ఇందాక ఫీవర్ ఉండేసి మిస్ అయిపోయాడు ఫొటోస్ దిగడమైనా ఏదైనా కూడా. అండ్ డ్రెస్ కూడా నార్మల్ డ్రెస్సే వేసుకున్నాడు, కొత్తగా ఏం వేసుకోలేదు. సర్లే నేను కూడా ఫోర్స్ ఏం చేయలేదు, కొంచెం ఫీవర్ కూడా ఉంది కదా ఎందుకులే అని చెప్పేసి ఫోర్స్ చేయలేదు. ఇప్పుడు ఆ డ్రెస్ మీదే వాళ్ళ ఫొటోస్ చూసేసి ఫోటో దిగుతాయని చెప్పేసి ఫొటోస్ అయితే తీయించుకుంటానని చెప్పేసి షూస్ వేసుకుంటున్నాడు. మీరు కూడా దిగండి నాతో పాటు ఫొటోస్ అని అడుగుతున్నాడు వాళ్ళందరినీ. వాళ్ళందరూ ఆల్రెడీ డ్రెస్సెస్ చేంజ్ చేసుకున్నారు అందరూ. నేను ఒక్కదాన్నే డ్రెస్ చేంజ్ చేసుకోకుండా వెయిట్ చేస్తున్నా మా అద్విన్తో ఫోటోలు దిగాలని చెప్పేసి. అండ్ మా అద్విన్ వచ్చేసి మమ్మీ నేను ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్. అండ్ ఈ కలర్ వచ్చేసి ఏ కలర్ చెప్తున్నాడు వాడు?
అబ్బా అంతా అబద్ధమే,
మెరూన్ కలరా?
రెడ్
అంతా అబద్ధమే.
రే ఎందుకురా నేనుంది అందుకేరా ఫోటోలు దిగుదామనేరా?
అబ్బా
అబద్ధం కాదురా.
లేకపోతే డ్రెస్ చేంజ్ చేసుకునేవాడు.
మరి నేను ఎందుకు డ్రెస్ చేంజ్ చేసుకోలేదు చెప్పు నువ్వు?
అమ్మా
ఆహా నేను ఎందుకు డ్రెస్ చేంజ్ చేసుకోలేదు చెప్పు?
నాకంలే అంతా
ఎక్కడికి? దువ్వేనా? ఓకే.
దువ్వుకోవాలని.
ఇంకా లైట్లు వేయండి, అన్ని సీలింగ్ లైట్లు అన్నీ ఆన్ చేసేస్తే ఫొటోస్ అయితే బాగా వస్తాయి.
ఆహా
అందుకనే సీలింగ్ లైట్లు అన్నీ ఆన్ చేస్తున్నాం. అన్ని లైట్స్ అన్నీ ఆన్ చేసేసారు. ఈ సీలింగ్ లైట్స్ అయినా అండ్ టీవీ యూనిట్ దగ్గర లైట్స్ అయినా కూడా మేము ఇలా బర్త్డేస్ ఇలా స్పెషల్ అకేషన్స్లో ఫొటోస్ దిగుతూ ఉంటాం కదా, సో అలాంటప్పుడు మాత్రమే ఆన్ చేస్తూ ఉంటాము.
అది కాదు, ఫ్యాన్ దాని పక్కన
ఈ టీవీ కూడా ఉంది
మిగతా టైమ్స్లో అయితే అసలు ఆన్ చేయము ఆ లైట్స్.
ఆన్ చేయనా?
టీవీ ఆన్ చేయరా?
మా ఆర్టిస్ట్కి గోడల మీద చూసారా ఎంత ఆర్ట్లు వేసాడు, గోడ మొత్తం ఆర్ట్లే. ఆ గోడ దగ్గర ఫోటోలు దిగాలంటేనే భయం వేస్తుందండి, ఎవరు చూసి ఏమనుకుంటారా అని చెప్పేసి. సో ఆర్టిస్ట్ ఎవరు నానా?
మమ్మీ
ఆర్ట్ ఆర్ట్ వేసింది ఎవరు గోడ మీద?
నేనే.
నువ్వేనా?
ఎస్.
నువ్వేగా ఆర్ట్ బై అద్విన్ కదా?
మళ్ళీ అభి అన్న దగ్గరికి వెళ్ళావా? ఏది ఇటు చూడు, బాలే. నేను దూతారా?
వెళ్ళు మమ్మీ చేద్దాం ఉంచుకో.
అభి అన్నకి రాలేదురా దువ్వడము.
ఎందుకు కూడా
ఎలాగున్నా?
ఎలా ఉన్నా బాగున్నా, హీరోలా ఉన్నా. కాకపోతే తలస్నానం చేస్తుంటే ఇంకా బాగుండేది.
ఏ హీరో కాదు, అల్లు అర్జును.
అల్లు అర్జునా? అల్లు అర్జున్ హీరోనే కదరా?
మమ్మీ మళ్ళీ తక్కువ చేసి మళ్ళీ జలుబు వచ్చింది.
మరి మహేష్ బాబు
అవును, అందుకనే తలస్నానం వద్దులే ఇప్పుడు. బాగున్నావులే, ఇటు చూడు, చాలా బాగున్నావు
అల్లు అర్జున్ కాదా? బుద్ధి
ఆ వెళ్ళి పౌడర్ తెస్తూ ఉండు.
నీట్గా.
బుద్ధి మహేష్ బాబువా?
పౌడర్ చూసుకో.
అల్లు అర్జున్ కాకపోతే
స్పెట్స్ తీసుకొచ్చుకో. ఐదు స్పెట్స్ అక్కడ.
బుద్ధి నీకు అల్లు అర్జున్ ఇష్టమా లేకపోతే మహేష్ బాబు ఇష్టమా?
ఏం కాదు, అవి తీసుకెళ్ళింది.
ఆహా, నీ స్పెట్స్ అవి అన్నీ దగ్గర ఉన్నాయా?
అవి నానేది
ఏ ఇదేంట్రా ఇదేంట్రా ఇక్కడ
అదంతా కేక్.
కేక్ క్లీన్ చేసుకోమా
అవసరం లే.
అవసరంలే. అట్లాగే పడుకుంటే చీమలు ఎక్కుతాయి, చీమలు కుట్టేస్తాయి నైట్ మొత్తం. నేను
సోకులు
అది షర్ట్ మార్చుకుంటావా ఏమన్నా?
దా షర్టు వేరే చేసుకోమ్మా, బాగుంది సరేనా?
బాగానే ఉందిలే మీ, బాగానే ఉంది, బాగానే ఉంది.
షర్టు వేరే చేసుకుంటావా? అక్కడికి వెళ్ళి
కొన్ని ఫొటోస్ అద్విన్ రా, కొన్ని ఫొటోస్
అర్థం.
చూసుకో, చూసుకో ఎలా ఉంది, బాగుందా?
దిగుదాం దా. పౌడర్ పూసుకున్నా బాగుంది, విండో అద్దం వేసుకుంటున్నా.
బాగానే ఉందా? బాగానే ఉంది, బాగానే ఉందమ్మా, బాగుంది.
బాగుంది బాగుంది.
అదిగో మమ్మీ కూడా చదువుతుంది.
వద్దు నాకు వద్దు,
రా ఇందా.
నువ్వు అదే చేస్తున్నావు
అదే ఇయ్యలే
ఊరకేలే నేను వేసుకోలే.
కొంచెం జ్వరం తగ్గితే చాలు.
రామా రా చిన్న.
నేను చేస్తాను.
మమ్మీకి కూడా ఇవ్వండి రెస్పెక్ట్స్.
వద్దులే.
సరిగ్గా నవ్వు,
కొంచెం దగ్గరకు పెట్టే.
మంచిగా నిలుచుకుంటే
షర్ట్ హాయ్ చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది.
Hi friends, welcome to channel.
ఇప్పుడు నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు. ఆ పోజ్ బాగుంటుంది.
మమ్మీ స్టెప్స్ చెప్తుంటే కొడుకు తీస్తున్నాడు. ఒక్క నిమిషం.
ఇది లేపు.
ఏందిరా తప్పుడు ఏంది?
చప్పరించేది. సరేలమ్మా, ఆ పోజ్ వద్దులమ్మా, మనకు రాని రాని స్టెప్ ఎందుకు రా చెప్పు, వచ్చే స్టెప్లే వేయాలి.
ఇంకా బాయ్, ఓకే బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
మరి నాని ఆ శాఖ ఎందుకు?
చాలా
నాని సాయక్క చాలా దిగారంట, వాడు కూడా అన్ని ఫొటోస్ దిగాలంట.
నువ్వు కూడా చాలానే దిగావు తెలుసా?
ఇప్పుడు
ఇప్పుడే
ఇప్పుడే రా,
మరి ఇంకోసారి ఇంకోసారి
ఇంకోసారి తీ,
ఇంకోసారి పెట్టు మరి నువ్వు ఫోజులు.
ఏం పెట్టాలి?
గాడిద గుడ్డు, నువ్వు హీరో కదా, ఇష్టం వచ్చింది పెట్టే.
నీకు వచ్చినట్టు పెట్టేదొకటి.
నేను చాలా పైకి
ఇందాక కూడా అదే పోజ్.
ఇదిగో బుజ్జి ఇట్లా పెట్టు.
ఇదిగోరా. Wish you all.
Happy birthday సాయిక్క చెప్పు.
హ్యాపీ బర్త్డే సాయక్క.
Thank you. ఇట్లా పెట్టు, రా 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 రా.
ఆ పెట్టు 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 ఫుడ్.
ఓకే.
ఉమ్, తీసా, ఫోటో తీసా.
అవును నువ్వు.
నువ్వే నేను ఎందుకులే, నువ్వు దిగులే చాలు.
ఓకే
అమ్మ వాటి దిగాలనుకున్నాడు అట్టుందా.
బుజ్జి, బాయ్ ఫ్రెండ్స్ చెప్పు బుజ్జి. ఇంకా చేస్తా.
బాయ్ ఫ్రెండ్స్ చెప్పు ఇంకా.
Bye friends.
See you tomorrow.
చెప్పు.
Bye bye friends.
ఇంక ఇదేనండి వాళ్ళకి మన వీడియో అయితే. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో అయితే అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అయితే బాయ్ అండి. Thank you so much for watching this video అండి.
ఒరే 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 ఒరే.